నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్, దత్త అలాగే గణపతి ఉపాసకులు, అమ్మవారి సేవకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
వివాహం ఆలస్యం అవ్వడం అంటే దానికి మించిన నరకం ఇంకోటి ఉండదండి. వాళ్ళ ప్రాబ్లం కాదు అది, సొసైటీ నుంచి ఎదుర్కొంటున్నటువంటి క్వశ్చన్స్ని భరించలేం. ఇంకెప్పుడు పెళ్ళి, ఇంకెప్పుడు పెళ్ళి, ఇంకెప్పుడు పెళ్ళి. ఒకవేళ నిజంగానే ఒక ముప్పై ఐదేళ్ళు దాటే అనుకోండి, ఆడికేమవుతుంది పెళ్ళి, ఆమెకెందుకు ఇంకా పెళ్ళి, ఈ మాటలు అసలు ఎంత టాంటింగ్లో ఉంటుందంటే సొసైటీ భలే బాధేస్తుంది. సో వివాహం అనేది కరె అంటే కరెక్టే, ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలి. బట్ ఇప్పుడు కాల కాలం మారిపోయింది, సెటిల్ అయ్యాక చేసుకున్నా అప్పుడు దొరకట్లేదు అమ్మాయిలు.
దొరకట్లేదు.
ఎలాగండి దీనికి ఏంటి రెమెడీ?
సెటిల్ అయిన తర్వాత వివాహం చేసుకుంటాము అని అనుకోవడం మాత్రము హండ్రెడ్ పర్సెంట్ పొరపాటు.
పొరపాట?
ఎందుకు అంటే ఇక్కడ సెటిల్ కావడానికి సమయం పడుతుంది. ఎందుకు అంటే నేను చూసినటువంటి విధాలలో కానీ twenty seven twenty eight last లేదా ట్వంటీ నైన్ అంటే థర్టీ బిలో అనుకోండి, థర్టీ అన్నా కూడా కష్టమే నాకు తెలుసు. థర్టీ
ట్వంటీ ఎయిట్ అంటేనే లాస్ట్, ఇంకా
థర్టీ ఆర్ థర్టీ వన్లో వయసు ఉంది అంటే ఖచ్చితంగా వారికి ఒక పాప కానీ లేదా ఒక బాబు కానీ ఉండేటువంటి పరిస్థితి. లేదు ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో thirty five to thirty eight ఇట్లా కూడా వెళుతూ ఉన్నారు. ఎవరు దాకో అనేటువంటిది కాదు కానీ అంటే ఈ బ్రాహ్మణ సీన్లలో కూడా మనకు పిల్లలు లేక అంటే చాలామంది కూడా కొన్ని కొన్ని ఏరియాలలో ధర్మపురి అని చెప్పి ఒకటి క్షేత్రం ఉందమ్మా, అది వెళ్ళేటువంటి త్రోవలో వేరే పొలాస అని చెప్పి ఒకటి ఉంటుంది.
అసలు అమ్మాయిలే దొరకట్లేదు.
అక్కడ మొత్తము కూడా బ్రాహ్మణులే ఉంటారు. చాలామంది forty years forty five years ఇట్లా కూడా ఉన్నటువంటి సందర్భం
ఇక పౌరోహిత్యం చేసే వాళ్ళకైతే అసలు పిల్లల్నే ఇవ్వరు.
ఇవ్వరు నిజంగా కూడా. ఎందుకంటే అంటే అలాంటి ఆలోచన అయితే ఎవరు పెట్టుకోవద్దు. ఏది పౌరోహిత్యం చేసేటువంటి వారికి కానీ, లేదా నేను సెటిల్మెంట్ అయిన తర్వాతనే వివాహం చేసుకుంటాను అనేటువంటి ఆలోచన కూడా వద్దు.
రైట్.
ఎందుకంటే ఏమో రేపు మీ జాతకానికి వచ్చేటువంటి అమ్మాయి జాతకం ప్లస్ అయితే అద్భుతం జరగవచ్చు, ఖచ్చితంగా ఉంటుంది.
అవును,
ఆ యొక్క భగవంతుడు ఆ సందర్భం కోసమే మీకు చక్కటి సంబంధాన్ని మీ ఇంటి దాకా తీసుకొని రావచ్చును.
కొంతమంది అయితే ఫారెన్లో హెచ్ వన్ పిక్ అవ్వలేదండి, లేకపోతే కరెక్ట్ అక్కడ ఇంకా కరెక్ట్ ఉద్యోగం రాలేదు, దానికోసం వివాహం కూడా పోస్ట్ పోన్ చేసుకున్నామని చాలా మంది చెప్తూ ఉన్నారు. అసలు అరే రే ఏం చేస్తున్నారు, కొంచెం భలే బాధ అనిపిస్తుంది.
జాతకరీత్యా ఖచ్చితంగా కూడా అంటే ఇప్పుడు మనము ఒక వెహికల్ ఒక వెహికల్ కొనుక్కుందాం అనుకోండి, ఉదాహరణ two wheeler or four wheeler. అంటే మీ యొక్క కోరిక అనేటువంటిది ఎక్కడ జనరేట్ అయింది, లేదా మీ యొక్క ఆశ అనేటువంటిది, లేదా నేను అందులో తిరగాలి అనే, లేదా అందులో ఉండాలి అనేటువంటి ఒక ఆశ అనేటువంటిది జనరేట్ అయింది.
అవును
అక్కడ మీరు వచ్చి ఉన్నారు, ఎంతో డబ్బు అమౌంట్ ఇచ్చారు, కారు తీసుకున్నారు లేదా టూ వీలర్ తీసుకున్నారు.
అవును
అయితే అదే విధంగా అంటే మరి ఆ సందర్భంలో కూడా నేను సెటిల్ కాలేదు, నేను దీనికి ఈఎంఐ కట్టలేను, లేదా ఇప్పుడు నాకు అవసరం లేదు అనేటువంటి ఆలోచన కూడా పెట్టుకోవాలిగా జనాలు.
పెట్టుకో.
అంటే వెహికల్కు అమ్మాయికి సంబంధం లేదు, ఉదాహరణ మాత్రం మనం చెప్తున్నాం ఇక్కడ. ఏదున్నా కూడా ఆ యొక్క ఈశ్వరును ఖచ్చితంగా కూడా మనకు ఏ ఏ సందర్భాలలో ఏదైతే ఇవ్వాలి అని చెప్పి తను అనుకుంటాడో ఖచ్చితంగా ఆ సందర్భాలలో ఇస్తాడు, అంతే. కాకపోతే మీ యొక్క హడావిడి లేదా చుట్టుపక్కల ఉన్నటువంటి పరిస్థితి.
అవును, లేకపోతే ఆడవ ఇప్పుడు ఇంకొక యాంగిల్లో మాట్లాడితే సెటిల్ అవ్వని వాళ్ళకి పిల్లల్ని కూడా ఇవ్వట్లేదు, అదొక యాంగిల్. అందుకని సెటిల్ అవ్వాలి. అమ్మో ఏం జరుగుతుందో ఏం అర్థం కాని పరిస్థితి. సరే, దీనికి రెమెడీ ఏంటండి?
ఖచ్చితంగా కూడా చెప్పుదాము. అంటే వీరి వీరి జాతకరీత్యా ఒకవేళ శుక్రగ్రహం కానీ చంద్రగ్రహం కానీ, అమ్మాయి విషయానికి వచ్చినట్టయితే చంద్రుడు, అబ్బాయి విషయానికి వచ్చినట్టయితే శుక్రుడు. జాతకరీత్యా శుక్రబలం ఉండాలి లేదా చంద్రబలం ఉండాలి అమ్మాయికి. మరి ఇట్టి గ్రహాలు ఒకవేళ ఫ్రంట్ శని గ్రహము, బ్యాక్ సైడ్ సూర్యగ్రహం కానీ ఉండి మధ్యలో బందీ అయిపోతే, ఏది సప్తమాత కానీ నవమాత కానీ మంచి లక్ష్మీ స్థానాలలో ఒకవేళ ఈ గ్రహము బందీగా ఉన్నట్టయితే వీరికి అసలు వివాహం చేసుకోవాలి అనేటువంటి ఆలోచన కూడా ఉండదు ఉండదు చేసుకోవద్దు అనేటువంటి ఆలోచన మీదనే ఉండడం జరుగుతూ ఉంటుంది ఖచ్చితంగా కూడా.
అరే అరే
ఇక శుక్రుడు కుజుడు కలిసి ఉన్న వీరి వీరి జాతకరీత్యా ట్వెల్త్లో కానీ సప్తమాత కానీ అష్టమాత కానీ ఎంగేజ్మెంట్ అయ్యి ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత కూడా ఈ యొక్క వివాహము మాకు వద్దు అని చెప్పి తప్పుకుంటారు పిల్లవారు కానీ పిల్లగాని వారు. ఈ రోజులలో అంతా కూడా ఆడపిల్లల వాళ్ళకి సంబంధించిందే ఉంటుంది కనుక ఇప్పుడు వివాహం వద్దు అనేటువంటి విషయం వస్తే ఖచ్చితంగా కూడా ఆడపిల్లవారి నుండి మాత్రమే వస్తుంది. ఎందుకంటే ఇంత ఎంగేజ్మెంట్ అయిన తర్వాత కూడా మాకు వద్దు అనేటువంటిది కూడా నాకు ఇప్పుడు అంటే మొన్న కూడా జరిగినటువంటి రీసెంట్గా అబ్బాయి హైదరాబాద్ లోకల్, అమ్మాయి వచ్చేసి మధ్యప్రదేశ్. ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయింది, ఫోటోలు కూడా నాకు పంపించారు పంతులు గారు, సెట్ అయింది బాగుంది అని. మళ్ళీ నలుగురు ఏమన్నారో ఏమైందో కానీ మరలా కూడా వాళ్ళు డ్రాప్ అయిపోయారు.
అరే అరే
అంటే చెప్తున్నా కదా, శుక్రుడు కుజుడు కాస్త ఇబ్బందిగా ఉన్న జాతకరీత్యా, గురువు అనేటువంటిది అది దాని సబ్జెక్ట్ వేరు, కేవలం శుక్రుడు చంద్రుడు ఇట్లా ఉండేటువంటి పరి పరిస్థితి విన్నారా. మరికొంతమందికి వచ్చేసి అసలు అష్టమాతు సూర్యుడు ఉన్న, సూర్యుడు కుజుడు కలిసి ఉన్న సప్తమాత అష్టమాతు పరస్పరం కూడా గొడవలు అవుతూ ఉంటాయి భార్యాభర్తలకు. ఇప్పుడు ఆరు నెలలకు కానీ ఒక వన్ ఇయర్కి కానీ వివాహం అయిన తర్వాత మా కోడలుకును కొడుకుకు పడడం లేదు, లేదా మా యొక్క అమ్మాయికి ఉన్ను అల్లునికి పడడం లేదు, గొడవలు అవుతూ ఉన్నవి, మేము తీసుకొచ్చుకుందాం అనుకుంటున్నాము మా యొక్క అమ్మాయిని అనేటువంటి విషయం కానీ, ఇవన్నీ కూడా ప్రతిదీ కేవలం వివాహం అంటే ఒక గణాలు లేదా ఒక వర్గం లేదా ఒక రాశి కూటమి లేదా తార బలం ఈ విధంగా ఒక్కటే ఆధారపడి ఉండదు. విన్నారా? లగ్నంలో ఒకవేళ అమ్మాయిది షష్టాష్టకాలు అయినా కూడా అమ్మాయి నుండి అబ్బాయికి కానీ అబ్బాయి నుండి అబ్బాయికి అయినా కూడా ఖచ్చితంగా ఇబ్బంది ఉంటుంది. సప్తమాతు రాహుకేతువులు ఉన్న, లగ్నాతు రాహుకేతువులు ఉన్న ఖచ్చితంగా కూడా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తూనే ఉంటుంది.
రైట్ రైట్
ప్రతిదానికి కూడా జాతక పరిశోధన అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఈ విధంగా వివాహం ఆలస్యమైనటువంటి వారికి మనకు ఈశ్వరునికి సంబంధించి పాశుపతంలో ఒక మంత్రం చెప్పడం జరుగుతుంది. ఇది ఖచ్చితంగా కూడా అంటే ఈ మంత్రము అనేటువంటిది గుప్తంగా చేసుకోవాలి, బయటికి చెప్పకుండా. మనం ఇప్పుడు వీరికి డిస్క్రిప్షన్లో ఇద్దాము, చెప్పుదాము ఆ యొక్క మంత్రము. వీటితో పాటుగా మీరు ఉంటున్నటువంటి ప్రదేశంలో ఎక్కడైనా కూడా ఆంజనేయ స్వామి మరియు రావి చెట్టు రెండు కూడా కలిసి ఉన్నటువంటి సందర్భంలో దాని చుట్టూ మీరు నలభై ఒక్క రోజులు కూడా ప్రదక్షిణ చేయండి. ఖచ్చితంగా వివాహం జరుగుతుంది. వివాహం కానీ వారు ఎవరైనా కూడా అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఖచ్చితంగా ఆ రావి చెట్టును మరియు ఆంజనేయ స్వామి ఉన్నటువంటి దేవాలయాన్ని సందర్శించి నలభై ఒక్క రోజులు కూడా నలభై ఒక్క ప్రదక్షిణ చేయండి. విన్నారా? ఈ విధంగా చేసి ముక్తి పొందిన వారు కూడా ఉన్నారు.
అవును, నేను కూడా
విన్నారా? ఎందుకంటే
నేను కూడా నాకు కూడా ఇదే చెప్పారు మా ఆస్ట్రాలజర్ కూడా.
విన్నారా, మంచి పవర్ఫుల్ మంత్రం ఇది.
అసలు ఆంజనేయ స్వామి పెళ్ళేంటి అని అనుకుంటారేమో, అంటే ఆయన జన్మ బ్రహ్మచారి అన్న చెప్తూ ఉంటారు కదా, మరి సీతారాముల్ని కలిపింది ఎవరు?
కానీ సువర్
రైట్ అండి. సో ప్రదక్షిణలు చేయాలి,
ఖచ్చితంగా ప్రదక్షిణ చేసుకోండి, అంతే అవసరం వారే చేయాలి.
ఎవరికి పెళ్ళి అవ్వాలో వాళ్ళే చేయాలి, తల్లిదండ్రులు చేయడానికి కుదరదు.
నలభై ఒక్క ప్రదక్షిణ ఖచ్చితంగా కూడా
ఒకవేళ ఫారెన్లో ఉన్నారండి మా పిల్లలు, మరి మేము ఇక్కడ చేయొచ్చా అని తల్లిదండ్రులు అడుగుతారు.
చేయరాదు. వారి కోసం ఇప్పుడు మంత్రం చెప్పేది మనం.
చెప్పండి మంత్రం.
మంత్రం చెప్పేది ఓం హర క్లీం మహేశ్వర శ్రీం శూలపాణి ఐం పినాకధృక్ హ్రీం పశుపతి గ్లౌం శివ రం మహాదేవ హూం ఈశానా నమః శివాయ ఫట్. ఓం శ్లీం పశుహుం ఫట్. ఓం హర క్లీం మహేశ్వర శ్రీం శూలపాణి ఐం పినాకధృక్ హ్రీం పశుపతి గ్లౌం శివరం మహాదేవ హుం ఈశానా నమః శివాయ ఫట్ ఓం శ్లీం పశుహుం ఫట్. ఇవి చాలా పవర్ఫుల్ మంత్రం ఇది. విన్నారా?
కొంచెం ప్రొనౌన్స్ చేయటం కొంచెం కష్టంగా ఉంటుంది, స్లోగా ఒకసారి వినండి.
మరలా కూడా చెప్పుదాం శ్లోకం ఒకసారి.
మనం మళ్ళీ ఒక్కసారి స్లోగా చెప్పండి.
ఓం హర క్లీం మహేశ్వర శ్రీం శూలపాణి ఐం పినాకదృక్ హ్రీం పశుపతి గ్లౌం శివ రం మహాదేవ హూం ఈశానా నమః శివాయ ఫట్ ఓం శ్లీం పశు హూం ఫట్. ఇది
రైట్ అండి. పాశుపతంలో ఉన్నటువంటి మంత్రాన్ని చెప్పారు. ఎన్నిసార్లు చేసుకోవాలండి మంత్రం?
ఇది అధికస్య అధిక ఫలం. ఖచ్చితంగా కూడా ఈ మంత్రం మాత్రము చేసుకోండి ఒక నూట ఎనిమిది సార్లు. ఆల్రెడీ ఒకరికి ఇవ్వడం జరిగింది, వారికి మంచి ఫలితం కూడా ఉన్నది ఈ యొక్క మంత్రం.
రైట్. ఏ రోజు మొదలు పెట్టచ్చండి?
సోమవారము లేదా మనకు ఆరుద్ర నక్షత్రము లేదా మనకు సోమవారం అష్టమి వచ్చినటువంటి సందర్భము, మాస శివరాత్రి,
రైట్. అండ్ ఏ సమయాల్లో చేసుకోవాలి?
ఉదయం లేదా సాయంకాలం, సాయంకాలం కూడా చేసుకోవచ్చు.
నాన్ వెజ్ తినచ్చా అండి ఇది చేసేటప్పుడు? తినకూడదు.
ఒక ఫార్టీ వన్ డేస్ మీరు నియమం పెట్టుకొని చేసుకోండి,
రైట్ రైట్. అయితే ఎవరికి వారే చేసుకోవాలి, తల్లిదండ్రులు చేయటానికి లేదు.
అంతే. ఎవరికి వారే. తల్లిదండ్రులు చేయాలనుకుంటే మమ పుత్రస్య వివాహ క్షిప్రమేవ పాణిగ్రహణ అధికార యోగ్యత ఫలసిద్ధ్యర్థం యథాశక్తి ఈశ్వర అనుగ్రహ ఫలసిద్ధ్యర్థం అని చెప్పి పరమేశ్వర అర్పణమస్తే అనాలి. ఎవరైనా కూడా వాస్తవానికి కూడా ఏ జపము చేసినా ఏ సాధన చేసినా కూడా సర్వం శ్రీ పరమేశ్వర అర్పణమే అనేటువంటి పరిస్థితి. ఎందుకు అంటే సాధన చేసినా కూడా ఏ జపం చేసినా కూడా ఎంతటి వారైనా సర్వం శ్రీ పరమేశ్వర అర్పణం వస్తే ఆయనకే అర్పించాలి.